అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. హాస్యానందం పత్రిక చదువుతూ ఆహ్లాదకర మోముతో హాల్లోకి వచ్చిన మధు సుబ్బయ్య చేస్తున్నది చూసి చిన్నగా వణుకుతూ బెదురుగా రెండు గుక్కలు మింగి, నాన్న, ఏంటి నువ్వు చేస్తున్న పని? భయం భయంగా అడిగాడు. కనబడట్లేదా? దీపావళి సామాన్లు తయారు చేస్తున్నా చెప్పాడు సుబ్బయ్య తాపీగా కందకం చిచ్చుబుడ్లోకి కూరుతూ. నో అని DTS sound ఎఫెక్ట్లో అరిచి, వద్దు నాన్న, ఆ ఒక్కటి చెయ్యకు. గత సంవత్సరం జ్ఞాపకాలే నన్నింకా వీడలేదు. కాబట్టి ఈ పని వదిలేయి నాన్న. అంతగా కావాలంటే దీపావళి సామాను కొని తెచ్చుకో దీనంగా ప్రాధేయపడ్డాడు. చీచీ, కొట్టు మీద కొని కాల్చుకోవడమేమిట్రా? అగత్యం కాకపోతే నేను చేసుకున్నవి నలుగురికి పంచిపెట్టి నా చేత్తో చేసుకున్నవి నేను అంటించుకుంటేనే నాకు ఆనందం, తృప్తి. ఆ ఆనందం నీకు తెలియాలంటే నువ్వు ఓ చించుబుట్టి తయారు చేసుకుని నీది నువ్వు కాల్చుకో, అప్పుడు తెలుస్తుంది నీకు ఆ ఆనందం చెప్పాడు సుబ్బయ్య. ఈ మాటలు విన్న లలిత పూజ గదిలోంచి బయటికి వచ్చి సుబ్బయ్య చేస్తున్నది చూసి కళ్ళు పెద్దవగా చేసి, మావయ్య, మీరు చేస్తున్నది ఆపండి, లేకపోతే నేను మీ అబ్బాయిని వదిలి మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్పిందామె. ఈ తతంగం మొత్తం విన్న పక్కింటి పరమేశం గారు క్యూరియాసిటీని కంట్రోల్ చేసుకోలేక మధు ఇంట్లోకి ఆత్రంగా ప్రవేశిస్తూ, ఏంటారా మీరంటుంది? నాకైతే బొత్తిగా ఏం అర్థం కావటం లేదు. అతనేదో మంచిగా దీపావళి సామాను మొత్తం ఇంట్లోనే తయారు చేస్తుంటే మీరేంటి ఏదో జరగరానిది జరుగుతున్నట్లుగా అలా బెంబేలెత్తిపోతున్నారేంటి? అయోమయంగా చూస్తూ అడిగాడు. మీకెలా అర్థమవుతుంది? పోయిన దీపావళికి మీరిక్కడ లేరుగా. ఇక మేము ఇలా కంగారు పడ్డానికి కారణం పోయిన సంవత్సరం మా మావగారు కలిపిన పాళ్ళు తేడా చేశాయో లేక ఒక దాంట్లో కలపాల్సినవి మరో దాంట్లో కలిపారో ఏమో గాని ఆ మందుగుండు సామాను ఫలితంగా జరిగిన సంఘటనలు మాత్రం మాకు జన్మకి సరిపడా భయాన్ని మిగిల్చాయి చెప్పింది లలిత. భయంకర సంఘటనలా? ఏమిటవి? అది దీపావళి రోజు సాయంత్రం మా మామగారు మందుగుండు సామాన్లోంచి ఒక తారాజువ్వ తీసి వెలిగించి గించగానే అది సర్రున దూసుకుపోయింది.
అంటే బానే దూసుకుపోయిందన్న మాట అన్నాడు పరమేశం. దూసుకుపోయిన మాట నిజమే, కానీ నిలువుగా కాదు, అడ్డంగా. దాంతో మా ఎదురింటి వాళ్ళ పామేరియన్ డాగ్ తోక సగం తెగి మిగతా సగం తోకతో పాటు సగానికి పైగా బొచ్చు కూడా కాలిపోయి చిత్రాది విచిత్రంగా తయారైందా కుక్క. దాంతో ఆ కుక్కని వాళ్ళెప్పుడూ బయటకు తీసుకువెళ్ళినా తోకలేని కుక్కానో, తెల్ల కుక్కకి నల్ల తోకానో పిల్లలు దాన్ని పిలిచేవారు. అదీ కాక అదేదో వింత జంతువు అనుకుని జూ సిబ్బంది అధికారులు దాన్ని అప్పగించమని ఒత్తిడి చేశారు. కానీ జరిగింది తెలుసుకుని నవ్వేసి వెళ్ళిపోయారు. ఆ అవమానంతో వారు ఏకంగా ఇల్లే ఖాళీ చేసేశారు చెప్పిందామె. అలాగా? ఆశ్చర్యపోయాడు పరమేశం. ఈ మాత్రానికే అలా ఆశ్చర్యపోకండి. ఈయన మా వెనకింటి పోర్షన్ అమ్మాయికిచ్చిన మతాబు కారణంగా నిశ్చితార్థమైన పెళ్ళే ఆగిపోయింది చెప్పిందామె. అదెలా? ఏముంది, ఈయనిచ్చిన మతాబీని ఆ అమ్మాయి వెలిగించగానే అదొక్కసారిగా అమలాపురం బ్లో అవుట్లా పెద్ద మంట మండేసరికి ఆ మంటల్లో ఆ అమ్మాయి ముక్కు మూతి కొంచెం కాలి ఇంచుమించు హనుమంతుడి మూతిలా తయారైందట. అసలు ఆ అమ్మాయి పెదవులు చూసే పెళ్లి కొడుకు కట్నం కూడా వద్దన్నాడట. పాపం ఇప్పుడు ఆ సంబంధమే వద్దంటున్నారట నిట్టూర్చిందామె. అది మాత్రమే కాదు, మా నాన్న మస్కిటో కాయిల్స్ సైజులో తయారు చేసిన ఓ భూచక్రాన్ని అంటించగానే అది విష్ణు చక్రంలా గాల్లో తేలుకుంటూ వెళ్ళి ఓ పూరు గుడిసెను అగ్నిగుండం చేసింది. ఆ మండుతున్న గుడిసె చూసి కడుపు మండిన ఆ ఇంట్లోని వాళ్ళు బయటకు వచ్చి తిట్టటం మొదలెట్టారు. ఒకడు మాత్రం మందు కొట్టి ఉన్నాడేమో, ఎవడ్రా నా గుడిసెకి నిప్పంటించింది అని మొదలుపెట్టి నానా అర్థాలు వచ్చేలా పచ్చిగా బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. దాంతో మా ఆవిడ నగలమ్మి వారికో కొత్త గుడిసె, నా స్కూటర్ అమ్మి కాస్త నష్టపరిహారం ఇచ్చాం చెప్పాడు మధు చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ. పోన్లేండి మధుగారు, ఇన్ని జరిగినా ఎవరికీ ప్రాణ నష్టం జరగలేదు, అందుకు సంతోషించాలి చెప్పాడు పరమేశం. అది జరిగింది పరమేశం గారు. మా మామగారు పక్క సందు పంకజాక్షికి ఇచ్చిన చిచ్చుబుడ్డిని వాళ్ళత్తగారు వెలిగించారట. అది వెలగటం మాట అటుంచితే అణుబాంబులా పేలిందట. అసలే ఆవిడ గుండె జబ్బు మనిషి కావడంతో కుటుక్కుమందంట.
దాంతో ఆ వీధిలోని మిగతా కోడళ్ళు మా ఇంటికొచ్చి ఏదో తోడికి పెరుగన్నట్టు మా అత్తగారి బాధ పడలేకపోతున్నాం, సుబ్బయ్య గారు చేసిన ఓ చిచ్చుబుడ్డి ఉంటే ఇస్తారా అని ఒకటే నస. సమాధానం చెప్పలేక చస్తున్నామంటే నమ్మండి అని లలిత చెప్పగానే, ఓ నాయనో ఎంత ఘోరం జరిగింది, గుండె పట్టుకున్నాడు పరమేశం. చూశారా మా గోడు విని పరాయి వారైన మీరు కూడా ఎలా స్పందించారో అంది లలిత. ఏడిసినట్టుంది. నే అరిచింది అంతుక్కాదు. పోయిన సంవత్సరం మా అమ్మాయి వాళ్ళత్తగారితో పడలేక మా ఇంటికొచ్చేసింది. మా ఆవిడ దాన్ని ఓదార్చి ఓ చిచ్చుబుడ్డి ఇచ్చి దీన్ని దీపావళికి మీ అత్తగారిని వెలిగించమను, నీ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని చెప్తే అప్పుడు నాకు అర్థం కాలేదు ఆవిడ అంత హఠాత్తుగా ఎలా పరిణమించిందో. ఇదా సంగతి అని సుబ్బయ్య వంక కసిగా చూశాడు పరమేశం. ఆ సంగతి ఇప్పుడెందుకు కానీ మొన్న మీ ఆవిడ నా దగ్గరకొచ్చి ఓ చిచ్చుబుట్టు పట్టుకెళ్ళింది, ముందు అది ఎవరికో కొనుక్కో తాపీగా చెప్పాడు సుబ్బయ్య. అవునా, అసలే మొన్న దానిపై చెయ్యి చేసుకున్నాను, ఈ మధ్యే 5 లక్షలకు ఇన్సూరెన్స్ కూడా చేయించానని చెప్పి చచ్చానే, కొంప తీసి ఈ దీపావళికి నేనే కాల్చే చిచ్చుబుడ్లలో దానిగాని చేరుస్తుందా కర్మ అంటూ కళ్ళు తేలేసి పరుగందుకున్నాడు పరమేశం. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.